యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది మరి విసుగుతో విరక్తి చెంది చనిపోవాలి చనిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ తలంపులు దేవునికి సంబంధించినవి కాదు, పూర్తిగా సాతానికి సంబంధించినవి. అదొకటే కాకుండా చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి అనే తలంపు రావటం అది బ్రెయిన్లో కెమికల్ ఇన్బ్యాలెన్స్ ఉండటం వలన కూడా అట్లా వస్తుంది. అటువంటి వాళ్ళు మీరు ఎవరైనా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి మంచి హోమియోలో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, రకరకాలుగా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆ ట్రీట్మెంట్స్ తీసుకుంటే మీకు అటువంటి ఆలోచన ఎప్పుడు కూడా రాదు. ఈ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి మానసిక అనారోగ్యము, ఇంకొకటి సాతాను మనం ప్రేరేపించడం. మన ఏళ్ళ గొప్ప ఉద్దేశం దేవునికి ఉన్నప్పుడు కూడా సాతాను ప్రేరేపించి ఆ విధంగా మనం చంపడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకున్నటువంటి మనసు ఉంటే కనుక దేవుడు రాత్రి కాల దేవుడు మీకు తోడే ఉండాలని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయపడతాడని ఆశిస్తున్నాను. ఆ విధంగా ముందుకు సాగండి. దేవుని దయ కృప మీకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన రాకుండా చూడండి, చూసుకోండి. సాతాను ఎదిరించి అప్పుడు వాడి మీద నుంచి పారిపోయిన దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే చనిపోవాలని తలపోసినప్పుడు నేను ఎందుకు చనిపోవాలి, నేను బ్రతికే ఉంటాను, ఏం జరుగుతుందో చూద్దాం, దేవుడు నాకు మంచి రోజులు ఉంచాడు అన్న తలంపు మీలో పెట్టుకోండి. ఖచ్చితంగా వాడు పారిపోతాడు, మీ దగ్గర రాడు. దేవుడు ఎవరికైనా సరే మంచి మేలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎవరినైతే దేవుడు మంచి మేలు చేసి ఆయన కొరకు వాడుకోవాలనుకుంటారో వాళ్ళని ముందుగానే సాతాను మరి ముగించాలని చూస్తుంటాడు. కాబట్టి ఎవరు కూడా అటువంటి ప్రేరేపణకి తలవద్దండి. అటువంటి ప్రేరేపణ వచ్చినప్పుడు మీ స్నేహితులతో, మీ బంధువులతో ఇట్లా వస్తుంది తలంపు అని చెప్తే వాళ్ళు మీకు మంచి మాటలు చెప్తారు, లేదా అవసరమైతే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. కాబట్టి ఈ విధంగా ఒంటరిగా ఎప్పుడు ఉండకండి. ఒంటరిగా ఉండటంలోనే, ఒంటరితనంలోనే సాతాను మీతో మిమ్మల్ని ప్రేరేపిస్తూ మీతో మాట్లాడుతుంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఒంటరిగా ఉండొద్దు. ఎవరో ఒకరితో మీరు మంచి స్నేహితులు కలిగి మరి దైవభక్తి కలిగిన స్నేహితులు చూసుకుని వాళ్ళతో మరి సహవాసం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. ఒంటరితనం ఎప్పటికీ కూడా ఎవరికి కూడా మంచిది కానే కాదు. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించిన గాక. దేవుడి ముట్టి మిమ్మల్ని స్వస్థపరిచిన గాక. ఆమేన్.